గిరిజనులందరికీ ట్రైకార్ వర్తింపజేయాలి, నిధుల కోసం సీఎంను కలవాలని నిర్ణయం. సమన్వయ సమావేశంలో గిరిజన ఎమ్మెల్యేలు, ఎంపీల తీర్మానం. రాష్ట్రంలో గిరిజనుల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా గిరిజన ఆర్థిక సహకార అభివృద్ధి సంస్థ ట్రైకార్ ఆధ్వర్యంలో ఎస్టీలందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని గిరిజన ఎమ్మెల్యేలు, ఎంపీలు తీర్మానించారు. శనివారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాది కోసం కార్యాచరణ ప్రణాళిక తయారీకి సూచనలు, సలహాలు స్వీకరణకు ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు సమన్వయ సమావేశం జరిగింది. దీనికి M P Balaram Naik, whip Ramachandra Naik, Devarakonda M L A Balu Naik, Nenavath, Boath M L A Anil Yadav, Wyra M L A Ramchander Malothu, Pinapaka M L A Payam Venkateswararao, Khanapur M L A Bejju Bojja Aswaraopeta M L A Jari Adinarayana, Mahabubabad M L A Murali Naik Bukya హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
సెక్రటరీ గారు ఇవాళ తను రాలేకపోయారు. కాబట్టి రీసెర్చ్ వింగ్ ద్వారా చేయాల్సినటువంటి పనులు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఖచ్చితంగా మేము దానికి సంబంధించినటువంటి లెటర్స్ అన్ని కూడా రెడీ చేస్తాం. రెండవది, ఇవాళ చాలా మంది ఎమ్మెల్యేలు చెప్పినట్టుగా స్థానిక అవసరాల రీత్యా మన వాళ్ళకు అవసరమైనటువంటి పథకాలు మేము గ్రౌండ్లో కూడా అదే తిరిగి చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఐటీడీఏ రివ్యూలో కూడా చూస్తూ ఉన్నాం. ఒక దగ్గర ఫిషింగ్ చేసే వాళ్ళే ఉంటారు, వాళ్ళకి ఫిషింగ్ సంబంధించినటువంటి సపోర్ట్ చేస్తాం. రెండో దగ్గర రా మెటీరియల్ దొరికిన దాన్ని బట్టి ఇండస్ట్రీస్ని డెవలప్ చేసేటటువంటి పని చేసుకుంటాం. ట్రైకారు నాలుగు రకాల సీరియస్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఇప్పటికే ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ను స్ట్రెంగ్తెన్ చేయడం కోసం, రెండోది చిన్న చిన్న లోన్లు ఇవ్వడం, మూడోది పెద్ద లోన్లు ఎంఎస్ఎంఈల ద్వారా పెద్ద కార్పొరేట్ లోన్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా ట్రైకార్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. నేను మీరు కోరినట్టుగా విప్ గారు మీరు బాధ్యత తీసుకోవాల్సింది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు టైం తీసుకోండి, అందరు ఎమ్మెల్యేలు మీతో పాటు ఎంపీ గారు అందరి నేతృత్వంలో ఒకసారి మనం ముఖ్యమంత్రిని కలుద్దాం. ఇది ఇవాళ టెంటేటివ్గా ఈ నిర్ణయం తీసుకుందాం. రెండోది ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రాష్ట్రపతి గారిని, ఎందుకంటే గిరిజనురాలు మన రాష్ట్రపతిగా ఉన్నారు కాబట్టి మన ఎంపీ గారు చెప్పినట్టు ఆయన నేతృత్వంలో ముఖ్యమంత్రి గారి పర్మిషన్ తోని, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ తోని వారిని కూడా కలిసి ప్రత్యేక నిధుల్ని తెచ్చుకుందాం. మీరు చెప్పినటువంటి ఇంకా ఏ స్కీమ్ లో ఏమని కూడా బోర్డు మీటింగ్ లో మేము పెట్టి అప్రూవ్ చేసి మీరు చెప్పినటువంటి సూచనలు పర్సంటేజ్ ఆఫ్ లోన్లు కావచ్చు, యూనిట్లు పెంచడం గురించి కావచ్చు, యూనిట్ కాస్ట్ పెంచడం గురించి కావచ్చు, మూడు లక్షలు ఐదు లక్షలు పెంచడం కావచ్చు, ఇన్కమ్ కు సంబంధించినటువంటి సూచనలు కావచ్చు. ఎందుకంటే లక్ష సీఎం గారిని కలుద్దాం, కలిసినప్పుడు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే రిలీజ్ అయితే రిలీజ్ అయిన వెంటనే ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో మేళాలు నిర్వహించి ఆ బెనిఫిట్స్ వాళ్ళకి అందించేటటువంటిది మీ నాయకత్వంలో చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వచ్చినందరికీ మీ అందరికీ ధన్యవాదాలు.